జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము వారే నిన్ను కనుగొంటారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు కూడా ప్రార్థన చేయండి. బైబిల్ చదవండి, మన జీవితానికి ఎంతో నెమ్మదిస్తుంది. మన చివరి దినంలో ఉన్నాం ఇప్పుడు ఈ సంవత్సరంలో, కాబట్టి దేవుడికి అధికంగా సమీపంగా ఉండండి. అవకాశం ఉన్నవారు అందరూ ఉపవాసం ఉండి ప్రార్థించండి. అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ ఉండండి. అలాగే ఈ దినము మనకి జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ఆదికాండము నలభై ఒకటో అధ్యాయం నలభై నాలుగో అక్షరం. మరియు ఫరోవుతో యోసేపు, ఫరోవును నేనే అయినను నీ సెలవు లేకుండా ఏ మనిషినైనను కూడా తన చేతినైనను కాలునైనను చెప్పెను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఫరోవుతో యోసేపు మాట్లాడారు. అంటే ఫరోవు యోసేపుతో చెప్తున్న మాట ఏంటంటే, నేను ఈ ఈ రాజ్య సమస్తం అంతా నేను ఫరోవుని, కానీ నువ్వు నాకు ఫరో, నీవు ఇప్పుడు ఫరో, నువ్వు నాకు మొత్తం నీ వీటికి నీకు తెలియకుండా ఎవరు కూడా కాలును కానీ చేయి కానీ మెదపరు అని చెప్తున్నాడండి ఫరో. ఫరో అంత వాడే ఒక యోసేపుకి మాట సెలవిచ్చాడంటే ఇదంతా దేవుడి ప్రణాళికే కదండి. మనకి యో యోసేపుతో స్టోరీ తెలియని వారంటూ ఎవ్వరు ఉండరు కదండి. చదువుతాం, అనేక ప్రసంగాలు వింటూనే ఉంటాం మనం. కానీ మన జీవితంలో పరిస్థితులు ఎదురైనప్పుడు మర్చిపోతాం కదండి. మర్చిపోతామా లేదా? మనకి ఏదైనా అర్షట్లు అంటే ఇబ్బందులు ఇరుకులు వచ్చినప్పుడు చూడండి, యోసేపు జీవితంలో యోసేపు ఫరో ఇంట్లో నిందలు పట్టాడండి. నిందే కాదు, ఆ విషయం కూడా వాదించుకోలేదు. ఎందుకంటే వీళ్ళందరూ ఒక దేశం మీద ఒక మాట మీద ఉన్నారు, నేను వీరిని వాదించలేను, నా దేవుడు చూసుకుంటాడని మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే వాదించడం దేవుడి పని, మౌనంగా ఉండడం మన పని. మౌనంగా ఉండి దేవుడి వైపు చూసుకుంటున్నాడు. దేవుడు తనకిచ్చిన దర్శనాన్ని పట్టుకొని కొనసాగుతున్నాడండి యోసేపు. రెండు చెయ్యని తప్పుకు చెయ్యని నేరానికి రెండు సంవత్సరాల శిక్ష అనుభవించడం జరిగిందండి. అలాంటి పరిస్థితిలో మరి దేవుడు ప్రణాళిక తనకి దూరం తెరిచాడండి.
అలాంటి పరిస్థితిలో దూరం తరవగానే ఫరో దగ్గరికి మరి యోసేపుని తీసుకెళ్ళి వెళ్ళడం జరిగింది. ఆ ఫరోకి కల ఇచ్చింది దేవుడు, కల ఇచ్చింది దేవుడు. ఆ కలకి అర్థం చెప్పమని యోసేపుకి నడిపించింది కూడా దేవుడే కదండి. ఇదంతా దేవుడి వల్లనే జరిగింది. ఒక ఆ కల భావం చెప్పడానికి యోసేపుని తీసుకెళ్లారు. యోసేపు చెప్పే విధానం పెట్టి ఫరో హృదయాన్ని ఆకర్షించబడ్డదంటండి. హల్లెలూయా. అయితే ఎం ఆ దర్శనం అదంతా వినిన తర్వాత మరి ఫరోవు ఫరోకే ఫరో చేశాడండి. ఒక ప్రధానమంత్రిగా చేశాడు, ఒక నాయకత్వం ఇచ్చాడు తనకి. మరి రెండు సంవత్సరాల కింద మరి పోతీఫరు ఇంట్లో ఇదే విషయం చెబితే నమ్ముతారా? నమ్మరు. నింద, శ్రమలు, శ్రమల తర్వాత నిందలు, అవమానాలు వచ్చినాయి. తర్వాత దేవుడు ఎవరు అవమానించారో, ఎవరు నిందించారో, ఎవరిని ఎవరిని తునీకరించారో, తునీకరించిన వారిని, అవమానించిన వారిని, ఏళన చేసిన వారిని, ఎగతాళి చేసే వారిని, వీళ్ళందరినీ పోషించే నాయకత్వంగా యోసేపుని దేవుడు నిలబెట్టాడండి. హల్లెలూయా. ఫస్ట్ అన్నలకి అన్నలే తోసివేశారు, అన్నలే తునీకరించారు. అవమానాలు కొనుక్కున్నవాడు యజమానుడు శ్రమలు పెట్టాడు. అన్నిటి నుంచి కూడా దేవుడు గొప్పగా నిలబెట్టాడండి. వారందరూ కూడా యోసేపు దగ్గరికి రావడమే జరిగింది. ఫరో అంత వాడు కూడా యోసేపు దగ్గరికి వచ్చి చేతులు కట్టుకోవాల్సి వచ్చింది. ఫరో అంత వాడంటే పోతీఫరు వాడు అంత, అతను కూడా ఒక రాజు, అతను కూడా చేతులు కట్టుకుని యోసేపు దగ్గర నుంచోవలసి వచ్చింది. దేవుడు ఎంత గొప్పవాడండి. కానీ వీరందరూ యోసేపు దగ్గరికి వచ్చిన యోసేపులో నన్ను మీరు ఎలా చేశారు కదా, నేను ఈరోజు మిమ్మల్ని ఎలా చేస్తానన్న భావం ఎక్కడా ఉండదండి. ప్రేమించాడండి, మితికంగా ప్రేమించాడు. తన దేవుడు ప్రేమను కనపరచడానికి యోసేపు ప్రతిరూపమండి దేవుడు ప్రేమను చెప్పాలంటే. హల్లెలూయా. ఎక్కడైనా తను గాయం చేసిన వాళ్ళని తిరిగి గాయం చేసినట్టుందా? దూషించినట్టుందా? తిట్టుకున్నట్టుందా? అస్సలు నన్ను చేశారు ఈ రోజులకి నేను పెడుతున్నాను అన్నది కూడా లేదు. నేను దేవుడి ప్రేమను పెంచుతున్నాను, దేవుడి ప్రేమను పెంచుతున్నాను అన్న ఒక భావంలోనే ఉన్నాడు తప్పండి, మరొకటి లేదండి. మన జీవితానికి వస్తే మనల్ని మనల్ని ఒకప్పుడు తునీకరించవచ్చు, అవమానించవచ్చు, నిందలు ప్రకటన చేయొచ్చు. వారు ఇప్పుడు మన కంటకి వే మనం ఒక పొజిషన్లో ఉన్నాం, వారి పరిస్థితి బాగాలేదు, వారు మన దగ్గరికి మనం బాగున్నామని ఎదురు తెలియక వస్తారు, వాళ్ళు తెలుసుకుంటారు. మరి నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వేం చేస్తున్నావు? నీకు తెలుసున్న వారిని, తెలియని వారిని, నీకు గాయం చేయలేని వారిని నువ్వు ప్రేమించడం గొప్ప కాదు. నిన్ను గాయపరిచే వారిని నువ్వు మనసారా ప్రేమించడమే గొప్పతనం. అదే ప్రభు ప్రేమ అండి. హల్లెలూయా.
నీకు మేలు చేసిన వారు ప్రేమించడం కాదు, నేను కీడు చేసిన వారిని కూడా హృదయపూర్వకంగా ప్రేమించడమే దేవుడి నిలువెత్తన రూపమండి ఆ ప్రేమకి. ఆ ప్రేమకు అవధులు ఉండవండి. అలాంటి ప్రేమను మనం పొందుకుంటున్నాం. అలాంటి ప్రేమను ఎదుటి వారికి ఎందుకు పంచలేకపోతున్నాం మనం? ఇది మనం పరిశీలించుకోలేని ముందు మనం ముందు ఇది ప పరిశీలించుకుంటే అన్నిటికన్నా శ్రేష్టమైంది బైబిల్లో ఒక మాట చెప్తుందండి. అన్నిటికన్నా శ్రేష్టమైంది ప్రేమేనంటే అండి. అన్నిటికన్నా శ్రేష్టమైంది ప్రేమే. ఆ ప్రేమే మనకి కల్వరి ప్రేమ, ఆ ప్రేమ యేసయ్య ప్రేమ. మనకి పంచిచ్చాడు ఆ ప్రేమనైనా. ఆ ప్రేమను మన ఎదుటి వారికి చూపించలేకపోతున్నాం. కానీ ఇక్కడ యోసేపు చూపించాడండి. యోసేపు ఆ ప్రేమను పొందుకుంటూ తనకి తన కుటుంబం వారు వచ్చినప్పుడు కూడా ఆ ప్రేమను కనపరిచాడండి, ఆ ప్రేమను వ్యక్తపరిచాడండి. ఎక్కడ కూడా వారిని శిక్షించినట్టు కూడా ఎక్కడా ఉండదండి, ఎక్కడ కూడా ఉండదు. ఆ ప్రేమను తను పంచుతూ తన ప్రజలకి క్షామభరం చూస్తూ ఎన్ని ఒక్కరోజా రెండు రోజుల ఏడు సంవత్సరాలు వాళ్ళు చూశాడు. కరువులో కూడా వాళ్ళకి సమృద్ధిని దాచిపెట్టాడండి. అంత గొప్పగా దేవుడు నిలబెట్టాడండి. హల్లెలూయా. దేవుడు గొప్పవాడండి. దేవుడు పక్షాన మనం ఉంటే, మన పక్షాన దేవుడు ఉంటే మనకి విరోధం ఉండరండి, మిత్రులే మనతో ఉంటారండి. హల్లెలూయా. ఆ విధానంగా నీ పరిస్థితులు అన్యాయంగా ఉండొచ్చు, తునీకరించినట్టుగా ఉండొచ్చు. ఇలాగ ఉన్నప్పటికీ కూడా నువ్వు అనుకోవచ్చు, నా పరిస్థితులు ఇంకా మారవు, ఇంతేనా నా బ్రతుకు అనుకోవచ్చు. యోసేపు కూడా అనుకోని ఉండొచ్చు జైలు శిక్షలో, దేవుడు నాకు గొప్ప దర్శనం ఇచ్చాడే, ఆ దర్శనాన్ని పొందుకోవడానికి ఈ మార్గాలు కదా, నేను ఇంక ఈ జైల్లోనే ఉండిపోయానేంటి అనుకున్న అనుకోవచ్చు. కానీ మన జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతే మనం దేవుడి వైపు చూస్తున్నామా, లేదా ఇంకంతే మా పని అయిపోయిందని అపవాదికి అవకాశం ఇస్తున్నామా? మన మాటలతో దేవుని మహిమపరచాలి. హృదయములో కూడా నొచ్చుకోకూడదండి. ఎందుకంటే దేవుడు అన్నిటినీ పరిచయిస్తాడు, ఆయనకు మరుగేమీ లేదు. ఇప్పుడు కారు మెకానిక్ దగ్గరికి వెళ్ళి కారు తయారు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కారు పట్టుకెళ్తే దానికి ఏంటి అన్నది సమస్తము వాళ్ళకి తెలుస్తుంది కదండి. లేదా కారు వాడిని తీసుకెళ్ళి సైకిల్ వాడికి ఇస్తే తెలుస్తుందా? తెలీదు. వాళ్ళ బైక్ని తీసుకెళ్ళి కారు వాడికి ఇస్తే తెలుస్తుందా? తెలీదు. మన పరమ మెకానికుడు దేవుడు, ఆయనకి అంతా తెలుసండి. మనకి ఏది మెకానిక్ ఎక్కడ చేయాలి, ఎక్కడ నొట్టి బిగించాలో, ఎక్కడ బండి మనకి ఇంజిన్ పెడితే బాగా రన్ అవుతామో, నలుగురికి ఉపాయం పడతామో ఆయనకి అన్నీ తెలుసు. మనకి ఆయనంటూ ఒక ప్లాన్ వేసుకున్నాడు, ఆయనంటూ ఒక సరద్దు ఉంచాడు మనకి. ఆ సరద్దులోకి మనం సాగిపోవాలి తప్ప మనకు వస్తున్న ఇక్కట్లు, ఇబ్బందులు, ఇరుకులను బట్టి మనం ఆనకట్లు మనం వేసుకోకూడదండి. అది గమనించు. అలాంటి పరిస్థితుల్లో నాకు అందరూ ఉండాలి, లేదా నాకు ఎవరూ సాయం చేయలేదు, నేను ఒంటరిదాన్ని అయిపోయాను, ఒంటరివాడిని అయిపోయానని కుంగిపోతూ ఉన్నావేమో. ఈ మాటలు ఎవరింటున్నారో నాకు తెలియదు.
మీరు ఎవరో నాకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు. ఈ మాటలు వినేవాళ్ళు ఎవరో ఏదైనా నలిగిపోతూ ఉన్నారేమో, కానీ దేవుడు చెప్తున్నారు, వారందరూ తగిన సమయంలో నీ దగ్గరికి వెతుక్కుని వచ్చేలా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. నువ్వు దేవునికి తోడుగా ఉండు. దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడంట. యోసేపు దేవుడితో సావాసం చేశాడు. నీవు కూడా యోసేపులాగా దేవుడితో సావాసం చేస్తుండు. దేవుడు నీకు తోడై ఉంటే సమస్త వారు నీ వద్దకి దేవుడు తీసుకొస్తాడండి. హల్లెలూయా. నీ దూరము తెరవడానికి దేవుడు ఆధీనంలో ఉంది. కాబట్టి నువ్వు ఊహించలేని దూరాలు నీ వెడల ఆయన తెరుస్తాడు. నిన్ను ప్రధానార్థంలోకి ఆయన నిలబెడతాడు. ఆయన ఊహించిన రీతిగా నిన్ను బలపరుస్తూ ఆయన నిన్ను స్థిరపరుస్తాడు. హల్లెలూయా. యోసేపు విషయంలో జరిగినట్టుగానే నీ జీవితంలో కూడా జరుగుతుంది. కానీ యోసేపు కనుగొన్న విషయం నువ్వు కనుక్కోకలేదు. దేవుడే నీ వద్దకు నడిపిస్తాడు. దేవుడే నీ పక్షాన్ని ఎలాంటి కార్యమైనా చేస్తాడు. యోసేపుకి తెలిసింది, ఆ ఫరోకి దర్శనం ఇచ్చిందే దేవుడు. ఆ దర్శనం ఇచ్చి నిద్ర లేకుండా చేసిందే దేవుడు. ఆ దర్శనానికి ఆ మొత్తం ఆ రాష్ట్రంలో ఎవరు చెప్పేవారే లేకుండా అయిపోయారు. ఎక్కడో జైల్లో ఉన్న వ్యక్తిని పిలిపించి ఆ దర్శనానికి అర్థం తెప్పించాడు. ఇదంతా దేవుడు గొప్ప ప్రణాళిక అండి. యోసేపు అన్నలతో తోయివేయడమే దేవుడు ప్రణాళిక. కాబట్టి యోసేపు గుర్తించాడండి, దేవుడు పని మొదలుపెట్టాడు నా వెనకాల, నా ముందు దూరం తెరబోతున్నాడు ఆయన. ముయ్యబడిన ప్రతి ఒక్క దూరం నా కోసం తెరిచి ఉంచుతున్నాడు. అందులోకి నేను ప్రవేశించడానికి ఎన్నిని గుర్తించాడండి. మనము కూడా అలా గుర్తిద్దామండి. హల్లెలూయా. ఎన్ని రోజులు సనుక్కుంటూ ననుక్కుంటూ ఇరుకలు ఇబ్బందులన్నీ దేవుని దూషిస్తూ దేవుని ఏళన చేస్తూ ఇజ్రాయెల్ ప్రజల్లాగా అరణ్యంలో మన మధ్య రకంగా రాలిపోకూడదు. కానీ దేవుని మహిమపరుస్తూ దేవుని స్తుతించుకుంటూ సాగిపోద్దామే. వాళ్ళు లేరు వీళ్ళు లేరని కుంగిపోకు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. వారే నిన్ను కనుగొనేలాగా తీసుకొస్తాడు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడైపు చూడు. అన్ని వేళల్లో ఆయన స్తుతించుకోవడం, ఆయన అందు భయభక్తులు కలిగి జీవించండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.